హాయ్ అండి, welcome back to Siri Anu's World. ఈరోజు రెసిపీ వచ్చేసి హోటల్ స్టైల్లో పల్లీల చట్నీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ ఒక్కసారి కనుక ఎలా చేశారనుకోండి, మళ్ళీ మళ్ళీ ఇవి చేసుకొని తింటారు. ఒక్క స్పూన్కి టూ స్పూన్స్ ఎక్కువ వేసుకొని తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఆలస్యం ఎందుకు, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, అందు ఆయిల్ అనేది హీట్ అయ్యాక ఒక కప్పు పల్లీలను వేసి లో ఫ్లేమ్లోనే మంచిగా మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇందులోనే కారానికి తగినట్టు పచ్చిమిర్చిని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ నాలుగు పచ్చిమిర్చిని వేసాను, అలానే ఒక నాలుగు వెల్లుల్లిని కూడా వేసాను. వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక పావు కప్పు ఎం పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరిని వేసుకోండి. ఒక పచ్చి కొబ్బరితో మనకి టేస్ట్ అనేది బాగా వస్తుందండి ఎండు కొబ్బరితో కంటే. నా దగ్గర అయితే పచ్చి కొబ్బరి ఉంది, సో దీన్ని పచ్చి కొబ్బరితో వేసుకుంటున్నాను. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది అనమాట పచ్చి కొబ్బరి వల్ల మనకి. వేసుకొని దోరగా ఫ్రై చేసుకున్నాక ఇందులోనే పావు కప్పు పుట్నాల పప్పును కూడా వేసి మాడిపోకుండా బాగా అటు ఇటు మొత్తం కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం చింతపండు వేసుకున్న వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం పుదీనాను కూడా శుభ్రంగా వాష్ చేసి వేసుకోవాలండి. ఇలా వేసి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత ఇక్కడ నేను మిక్సీ జార్ తీసుకుంటున్నానండి. మిక్సీ జార్లో చల్లార్చుకున్న పల్లీలను అన్నిటిని వేసుకొని టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని కూడా వేసి గ్రైండ్ చే మిక్సీ గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ ఇలా గ్రైండ్ అయ్యాక కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టేసేయాలి. లాస్ట్కి పుదీనాను శుభ్రంగా వాష్ చేసి కాడలతో సహా వేసుకొని మొత్తం మిక్సీ మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టి అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్, పోపు గింజలు, అలానే ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేసుకున్నాక కొంచెం ఇంగువను కూడా వేసుకొని పైన పోపు వేసుకోవడం. ఇంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్. అచ్చం హోటల్లో తిన్నట్టే ఉంటుందండి. ఆకులు త తిన్నప్పుడల్లా ఆకులు తగులుతూ ఉంటే చాలా టేస్టీ మాత్రం అదిరిపోతుంది. ఎందుకు మరి ఆలస్యం, మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.